Welcome to our channel. ఇవాళ కేస్లాపూర్ లో ఉన్నటువంటి నాగోబా జాతరలో ఉన్నాం. ఈ రోజుకి ఈ జాతర స్టార్ట్ అయ్యి 4 డేస్ అవుతుందండి. ఇక్కడ నాగోబా దర్శనానికి అయితే ఇంకా 4 రోజుల పాటుగా ఈ జాతర అనేది జరుగుతుంది.
కేస్లాపూర్ గ్రామం వచ్చేసి ఆదిలాబాద్కి చాలా సమీపంలో ఉంటుందండి. మనకి ఆదిలాబాద్ నుంచి నాగోబా జాతర స్టార్ట్ అయిన నుంచి స్పెషల్ బస్సెస్ కూడా వేశారు. అసలు బస్సుల్లో అయితే చాలా అంటే చాలా రద్దీగా ఉంటుందండి. మేము వచ్చేసి ఆఫ్టర్నూన్ టైం కల్లా ఇక్కడికి రావటం జరిగింది. నేను గత 3 సంవత్సరాలుగా కంటిన్యూగా వస్తున్నానండి నాగోబా జాతరకి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు జాతర అనగానే ఇలాంటి షాప్స్ అవి చాలా ఉంటాయి. మేశ్రం వంశస్థుల పూజా కార్యక్రమాలతో స్టార్ట్ అయిన నాగోబా జాతర 10 నుంచి 15 రోజులుగా కంటిన్యూగా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి నాగోబాకు ఎక్కించేటటువంటి కొబ్బరికాయలు, గులాలు, ఇక్కడ మెయిన్గా వచ్చేసి గులాలు ఎక్కిస్తారండి. అవి ఇక్కడైతే మనకు అమ్మటం జరుగుతుంది. 3 సంవత్సరాలుగా వస్తున్నాను కదా, ఇక్కడ చాలామంది నన్ను గుర్తుపడతారండి. బాగున్నారా మేడం, మా షాప్లో తీసుకోండి అని కూడా అడగటం జరుగుతుంది. ఇదండి గులాల్. ఇక్కడ మెయిన్గా మనకి నాగోబాకి ఎక్కించేది గులాలేనండి, తీసుకోవాలి కంపల్సరీగా. ఇంకా ఇక్కడ పూజ సామాగ్రి అవి తీసేసుకొని ఇంకా ఆలయానికి దగ్గరలో వెళ్తున్నామండి. ఇదేనండి నాగోబా దేవాలయం. మనకి ఇంకా 10 రోజుల పాటుగా ఈ జాతర కార్యక్రమం అనేది జరుగుతుంది. నేనైతే మన జయలక్ష్మి ఆంటీతో కలిసి వచ్చానండి. మన వ్యూవర్స్కి హాయ్ చెప్తుంది తను, అందరు కూడా హాయ్ చెప్పండి. అయితే ఇక్కడ ఎంత వేల సంఖ్యలో భక్తజనులు వచ్చినా కూడా చాలా క్లీన్గా ఉంచుతారండి. మేశ్రం వంశస్థులందరూ చిన్న పిల్లలతో పాటు కూడా ఇక్కడ మనకి సేవా కార్యక్రమాలు అనేవి అందించటం జరుగుతుంది. ఆలయం కూడా చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉంటుందండి. మనం వెళ్ళేది ఇది ఎంట్రీ ప్లేసు. ఎంట్రీ ప్లేస్కి లెఫ్ట్ సైడ్లో కూడా ఇక్కడ ఏమైనా మొక్కులు చెల్లించుకునే వాళ్ళు మొక్కులు చెల్లించుకోవటం జరుగుతుంది. మనకు మెయిన్గా ఇది మెయిన్ ద్వారం అండి. దానిపైన కూడా ఎంత మంచి శిల్పకళ అంటే I mean ఆ కట్టె పైన ఎంత మంచి ఆర్ట్ చేశారన్నమాట. ఇదండి ఇక్కడ మనం ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడిప్పుడే భక్తులు రావటం స్టార్ట్ అయ్యింది. అయినా కూడా దర్శనాలు తొందరగానే అయిపోతున్నాయి, ఎక్కువగా వెయిట్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇదండి చూస్తున్నారు కదా నాగోబా దేవాలయం. దేవాలయంలో కూడా ఇప్పుడిప్పుడే రద్దీ రద్దీగా అవుతుంది. చలికాలం అవ్వటంతో మరీ మార్నింగ్ మార్నింగ్ ఏమీ రాకుండా కొంచెం 11 కల్లా జనాలు అనేటివి ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. ఇక మనకి నాగోబా ఆలయంలోకి మనకి ఇంకొక 10 to 15 minutes అయితే ఖచ్చితంగా పడుతుంది. చూస్తున్నారు కదా జనాలు, ఇంకా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ నాగోబా దేవాలయానికి రావటం, నాగోబా ఆశీస్సులు తీసుకోవటం జరుగుతుందండి. ఇక మనం ఆలయం దగ్గరకు వచ్చేసాము. రంగురంగుల పూలతో ఈ ఆలయాన్ని అయితే అలంకరించటం జరిగింది. మీకు నేను లాస్ట్ ఇయర్ వీడియోలో చెప్పానండి ఈ ఆలయం యొక్క విశిష్టత. ఇక్కడ ఎలా అయితే గంగా నదికి వీళ్ళు మేస్రం వంశస్థులు కాలినడకన వెళ్ళి గంగా జలాన్ని తీసుకొని వచ్చి ఇంకా గర్భగుడిలో ఉన్నటువంటి నాగోబాకి పూజలు చేయటం, ఆ తర్వాతే దర్బార్ అనేది జరిగి ఈ నాగోబా జాతర అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ మెయిన్గా వచ్చేసి తెలుపు వర్ణంలో వస్త్రాలు అనేవి ధరించటం జరుగుతుంది. మేశ్రం వంశస్థులందరూ కూడా ఈ తెలుపు వర్ణంలో వస్త్రాలు ధరించారండి. నేను ఇక్కడ చాలా మందిని కలిశాను, అందరూ కూడా తెలుపు వర్ణం బట్టలే వేసుకున్నారు. ఇక మనకి మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి పిల్లర్స్కి ఈ ఆర్ట్ అద్భుతం అండి, శిల్పకళ అనేది నేను కొంతవరకు మీకు షేర్ చేస్తాను. వీడియో లాంగ్ అవుతుందని కొన్ని క్లిప్స్ తీసేయటం జరిగింది. ఇంకా మనకి ఈ పిల్లర్స్ పైన ఉన్నటువంటి ఆ శిల్పాలు ఏవైతే ఉన్నాయో చాలా అంటే చాలా అత్యద్భుతం. అసలు ఇదంతా మనం వివరంగా చూసి నేను మీకు డీటెయిల్గా చెప్పాలంటే ఒక 1 అవర్ పడుతుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదండి మనకి గర్భగుడిలో ఉన్నటువంటి నాగోబా. ఇక్కడే గంగా నదికి కాలినడకన వెళ్ళి గంగా జలం తెచ్చి ఇక్కడ అభిషేకం చేశాకే ఈ పరిసర ప్రాంతాలంతా కూడా శుద్ధి చేసిన తర్వాతనే ఇక్కడ జాతర అనేది స్టార్ట్ అవుతుందండి. చాలా అంటే చాలా నియమ నిబంధనలతో వీళ్ళు చాలా భక్తి శ్రద్ధల మధ్యన ఈ నాగోబా జాతరను అనేది జరుపుతారు. ఇక్కడ మనకి దర్శనం తర్వాత రైట్ సైడ్లో లడ్డు ప్రసాదం అనేది అక్కడ మనకి దొరుకుతుందండి. ఖచ్చితంగా లడ్డు ప్రసాదం అనేది తీసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ప్రసాదం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. మనం ఇంట్లో అలా చేసుకున్న రాదండి. ఇది వచ్చేసి ఇంకొక పిల్లర్కి వేసినటువంటి ఈ శిల్పకళ అండి. అంటే ఎంత అద్భుతంగా ఉందంటే అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా చూస్తున్నారు కదా, ఈ వైట్ షర్ట్ వేసుకున్న పిల్లలందరూ కూడా మిశ్రమ వంశస్థులే. వాళ్ళు స్వచ్ఛందంగా అంటే వాళ్ళ ఇష్టంతో ఇక్కడ సేవా కార్యక్రమాలు అనేవి నిర్వహించటం జరుగుతుందండి. మేము వెళ్ళిన తర్వాత కూడా మమ్మల్ని కూడా చాలా బాగా బాగా రిసీవ్ చేసుకోవటం జరిగింది. కొన్ని డీటెయిల్స్ కూడా చెప్పటం జరిగింది. యాక్చువల్గా ఏమంటే మనకి మిశ్రమ వంశస్థ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే మీకు అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నేను ట్రై చేశాను. చాలాసేపు కూర్చున్నాను. బట్ ఏంటంటే ఇంకా నెక్స్ట్ డేనే దర్బారు ఉండింది, దానికోసమని ఇంకా వాళ్ళు మనకు టైం ఇవ్వలేకపోయారండి. ఇక్కడ వచ్చేసి మనకి నాగోబా జాతరలో స్పెషల్ ప్రసాదం ఇది పెసరపప్పు ఉంటుంది కదండి, అది పచ్చి కొబ్బరి ఇంకా నెయ్యి బెల్లం కలిపి చేసినటువంటి ప్రసాదం అండి. ఇక్కడ మెయిన్ ప్రసాదం వచ్చేసి ఇదే అన్నమాట. ఇక్కడ హోమము, ఆ తర్వాత మనకి ఇంకా కొంచెం మనం రైట్ సైడ్కి వెళ్తే కనుక అక్కడ రెండు పుట్టలు వేశారండి మట్టితో. అక్కడ కూడా భక్తులందరూ కూడా అమ్మవారిలాగా భావించేసి అక్కడ కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు అలాంటివనేవి చెల్లించుకోవటం జరుగుతుంది. ఇదండి మనకి నాగోబా ఆలయం పరిసర ప్రాంతాలు. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి. ఈ గుడి చుట్టూ కూడా ఇలా అత్యద్భుతమైనటువంటి శిల్పకళనే ఉంది. ఇదండి మనకి నాగోబా జాతర గురించినటువంటి వీడియో. నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీగా మేష్రం వంశస్థుల పెద్దల ద్వారానే మనం ఈ ఆలయ చరిత్రను తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి గర్భగుడిలోకి అందరికీ అలౌడ్ ఉండదు కనుక ఇక్కడ మనకి ఒక విగ్రహం ఉంటుందండి. ఇక్కడ మనం తీసుకెళ్ళినటువంటి అన్నీ కూడా ఇక్కడ చెల్లించుకోవచ్చు. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు కూడా నేను అప్లోడ్ చేసేటటువంటి వీడియోస్ అన్నీ కూడా చూస్తారు. Thanks for watching.